కోర్టు వ్యవహారాలు అందరికీ అర్థమవ్వాలని, తీర్పులు తెలుగులో రావాలని ప్రముఖ న్యాయమూర్తులు ఆకాంక్షించారు. తీర్పులు అందరికీ అర్థమైతే పారదర్శకత పెరుగుతుందని అన్నారు. ప్రజల భాషల్లో న్యాయపాలన జరగాలన్నారు. ముక్త కంఠంతో నినదించారు. తెలుగు భాష పరిరక్షణకు ప్రతి ఒక్కరూ కృషి చేయాల్సిన అవసరం ఉందని స్పష్టం చేశారు. విజయవాడలో రెండో రోజు జరుగుతున్న ఆరవ ప్రపంచ తెలుగు రచయితల మహాసభల్లో తెలుగులో న్యాయపాలన సదస్సు నిర్వహించారు. ఈ సదస్సుకు ఏపీ హైకోర్టు విశ్రాంత న్యాయమూర్తి justice Akula Venkata Seshasai, A P high court జడ్జిలు justice K Manmadharao, justice B Krishnamohan రావులు హాజరయ్యారు. సదస్సులో తెలంగాణ హైకోర్టు జడ్జిలు justice K Laxman, justice Nagesh Bheemapaka పాల్గొన్నారు. ఈ సదస్సుకు అధ్యక్షత వహించిన జస్టిస్ వెంకట శేషసాయి కోర్టు వ్యవహారాలు అందరికీ అర్థం కావాలన్నారు. కొందరు న్యాయమూర్తులు తెలుగులో తీర్పులు ఇవ్వడాన్ని ఆయన స్వాగతించారు.
నా దృష్టిలో తల్లి భాషను వదులుకుంటే తల్లిని వదులుకున్నట్టే. మేమందరం కూడా, మనందరం కూడా తెలుగు మాధ్యమంలో చదువుకున్నాం. ఇంగ్లీష్ అనేది దైవ భాష ఏం కాదు. అది ఉద్యోగాలు రావు అని మాత్రం భయపడాల్సిన అవసరం లేదు. న్యాయ వ్యవస్థ ప్రాథమిక సిద్ధాంతం మనందరికీ తెలిసిందే. అంటే ఉద్దేశం న్యాయం జరగడమే కాదు, న్యాయం జరిగినట్లు కూడా అనిపించాలి. ఇది న్యాయ వ్యవస్థ ప్రాథమిక ఉద్దేశం అది. కాబట్టి మన న్యాయపాలన, న్యాయ సేవ దానికి ఆ ప్రాథమిక సిద్ధాంతానికి అనుగుణంగా మాత్రమే ఉండాలి. ఇది ప్రజల కోసం, ప్రజా శ్రేయస్సు కోసం పనిచేయాల్సిన సేవా సంస్థ మాత్రమే, అధికార వ్యవస్థ కాదు ఇది న్యాయ వ్యవస్థ అనేది. హైకోర్టులు, సుప్రీంకోర్టు వీటిల్లో వ్యాజ్యాలు అంటే జిల్లా స్థాయి దిగువ ఉండే వ్యాజ్యాలతో పోల్చుకుంటే చాలా తక్కువ, బహు తక్కువ. దిగువ న్యాయస్థానాలు ఒకసారి మనం గమనిస్తే వాద ప్రతివాదనలు ఇప్పటికి కూడా చాలా వరకు ఆంగ్లంలోనే జరుగుతూ ఉంటాయి. వచ్చి రాని భాషలో సగం వచ్చు సగం రాదు మనకి. మన దౌర్భాగ్యం అది ఒక రకంగా చెప్పుకోవాలంటే మీరు అతుక్కోండి అంటారు. అలాగే చట్టాలన్నీ కూడా చాలా మటుకు ఆంగ్లంలోనే. సాధారణ కక్షిదారుని పరిస్థితి ఒకసారి మనం ఆలోచించుకుందామండి. ఎందుకంటే ఇది సేవా వ్యవస్థ కాబట్టి. మన చిన్నప్పుడు ఏదో ఇంగ్లీష్ సినిమా చూసినట్టు ఉంటుంది మనకి, ఏదో హాల్లో వాళ్ళు ఏదో నవ్వితే నవ్వడం, ఏడిస్తే ఏడవడం, ఇలాగా ఇది పద్ధతి మన పద్ధతి. కాబట్టి మూలమైన మార్పులు రావాలి ఎప్పుడు కూడా మనకి. కనీసం వాళ్ళు ఏంటంటే కక్షిదారులు ఎక్కడున్నారో, వాళ్ళ పరిస్థితి ఏమిటో, వాళ్ళ భవిష్యత్ ఏమిటో, కనీసం వాళ్ళ ఆ స్థాయిలో ఎక్కడున్నారో, నెగ్గుతారా ఓడిపోతారా, వాళ్ళ కేసు పరిస్థితి ఏమిటి తెలుసుకునే పరిస్థితిలో ఉండాలి ఎప్పుడు కూడా. ముప్పై శాతం ప్రజలకు అర్థం కాని భాషలో మనం చెప్పుకోవాల్సి వస్తుంది. ఈ సమస్య కారణం ఏంటంటే కొంతమంది తెలుగు రాని వారితో, తెలుగు రాని వాళ్ళు డిసైడ్ చేస్తూ ఉంటారు, తెలుగు అంటే శ్రద్ధ లేని వారితో.
మాతృభాషలో మాట్లాడే అవకాశం ఉన్నప్పటికీ ఆత్మ న్యూనత భావంతో వెనుకడుగు వేసే స్థాయికి మన ఆలోచన విధానం దిగజారిందని తెలంగాణ హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ నగేష్ భీమపాక అన్నారు. తెలుగులో చదువుకునే హైకోర్టు జడ్జిలు అయ్యామన్న ఆయన తొంభై శాతం కక్షిదారులకు అర్థమయ్యేలా మాతృభాషలో మాట్లాడతామన్నారు.
నేను నవీన్ రావు గారు జడ్జిమెంట్ ఇచ్చినప్పుడు చాలామంది వ్యక్తులు వచ్చేసి, "Oh, congratulation sir, you deliver the judgment Telugu" అన్నారు. అంటే మేము తెలుగులో తీర్పు వెలువరించినందుకు మాకు ఇంగ్లీష్లో ప్రశంసలు వచ్చాయి. ఇది మన పరిస్థితి. ఇప్పుడు దాదాపు తొంభై శాతం వరకు కూడా మేము తెలుగులోనే మాట్లాడతాం. ఎందుకంటే కక్షిదారులకు కూడా అర్థం కావాలనే ఉద్దేశంతో మేము అదే మాట్లాడుతుంటాం. మాది భద్రాచలం గిరిజన ప్రాంతం. సెటిల్మెంట్ పట్టా అని ఇచ్చేవాళ్ళు అంతకుముందు, మీకు ల్యాండ్ సెటిల్మెంట్ అంటారు. దాన్ని ఇంగ్లీష్లో తయారు చేస్తే అది మాకు పట్టా అనుకూలంగా ఉందని ముప్పై నలభై ఏళ్ల పాటు అది చూరు కింద దాచుకున్న గిరిజన ప్రా- గిరిజన ప్రాంతంలో ఉన్న ప్రజలు నాకు బాగా తెలుసు. అసలు కక్షిదారు డబ్బులు ఇస్తాడు, ఇద్దరు లాయర్లు జడ్జిలు అందరూ కూడా ఇంగ్లీష్లో మాట్లాడుకుంటారు. జరిగేది ఎంతో వాళ్ళకి తెలియదు వాస్తవంగా. ఒక సీనియర్ న్యాయవాది ఇట్లా పేపర్ తిరిగేసి, "Sorry my lords, I'm troubling your lordships by reading the vernacular language, next page is in English" అన్నాడు. నేను ఆశ్చర్యపోయా, నన్నెందుకు ట్రబుల్ చేస్తున్నావు? మాతృభాషలో మాట్లాడే డాక్యుమెంట్ ఉంటే మనకు మనమే ఆత్మాన్యూన్యతా భావంతో పక్కన ఇంగ్లీషును చదువుదామన్నారంటే మన ఆలోచన విధానాలు ఏ స్థాయిలో దిగజారిపోతున్నాయో మనం ప్రశ్నించుకోవాలి. ఈ భాషని మనమంతా బ్రతికించుకోవాలనుకుంటే ప్రపంచంలో ఉన్న అందరూ తెలుగు వాళ్ళు కూడా కలవరించి కలవరిస్తే కలవరిస్తే మన మాతృభాష చల్లగా ఉంటుంది. అద్భుతమైన భాష ఎప్పుడూ మిగిలే ఉంటుంది, మనకు ఆనందాన్ని మిగులుస్తుంది. వచ్చే జనరేషన్స్ కూడా ఈ మాతృభాషను మనం అద్భుతంగా అందించగలుగుతాం.
తీర్పు తెలుగులో ఉంటే మరింత పారదర్శకత ఉంటుందని ఏపీ హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ మన్మథరావు అభిప్రాయపడ్డారు. తెలుగులో తీర్పులు ఇస్తే అప్పీళ్లకు వెళ్లటం తగ్గుతుందని భావిస్తున్నానన్నారు. అమ్మ భాష పరిరక్షణకు ఏం చేయాలనేది అందరూ ఆలోచించాలన్నారు.
తెలుగులో తీర్పు ఇవ్వటమే కాదు, ఎప్పుడు ఏ కార్యక్రమానికి వెళ్ళినా ఎక్కువ తెలుగే మాట్లాడతాను. మా న్యాయమూర్తుల సదస్సుల్లో కూడా తెలుగులో మాట్లాడతాను అని చెప్పి తెలుగే మాట్లాడతాను. న్యాయమూర్తి అయిన మొట్టమొదటి రోజు నుంచి కూడా నా కోర్టులో వాదోపవాదాలు కానివ్వండి, వారితో నేను చర్చించే విధానం కానివ్వండి, అంతా తెలుగులోనే కొనసాగుతుంది. ఇలా ఉండాలి, ఇలా చేయాలి అని అనుకున్నాను, చేస్తున్నాను, చేస్తూనే ఉంటాను. చట్టపరంగా న్యాయపరంగా చూసిన క్రమంలో తీర్పులు ఇంగ్లీష్లోనే ఉండాలి అనేది ప్రధానాంశమైనప్పటికీ తెలుగులో ఎందుకు రాయకూడదు, తెలుగులో ఎందుకు మాట్లాడకూడదు అనే ప్రశ్న అనేది నా దగ్గర ఉండకూడదు అనేది నా భావన. న్యాయపరంగా ఉండే చిక్కుముడులు, కోర్టుల పరిధిలో జరిగే పరిపాలన, వీటన్నిటినీ తెలుగులో నిజంగా ప్రజలు గమనించగలిగితే ఏ సమస్య అయినా కానివ్వండి, అవన్నీ కూడా ఒక అవగాహనతో ముందుకెళ్లే పరిస్థితి ఉంటుంది. తెలుగు ప్రభుత్వ పరంగా కూడా ఈ రోజున అఫీషియల్ లాంగ్వేజెస్ యాక్ట్ అని ఒక ప్రత్యేకమైనటువంటి యాక్ట్ ఉన్నది. దాన్ని అన్నింటినీ కూడాను తెలుగులోకి చట్టాలను తీసుకురావాల్సినటువంటి, తెలుగులోకి అనువదించవలసినటువంటి పరిస్థితి కూడా ఉన్నది. అలాగే ఇలాగే ఎన్నో విషయాల్లో తెలుగులో ఉంటే ఆ పారదర్శకత. రెండోది, మనం ఇంతకు మించి ఈ పై కేసులకు వెళ్ళగలమా, ఇవి ఎంతవరకు మేము ఈ వ్యాజ్యాలను నడుపుకోగలిగినటువంటి పరిస్థితిని అర్థం చేసుకోగలిగే అవకాశం కూడా ఉంటుంది. లిటిగేషన్ని తగ్గించుకునే దానికి కూడా అవకాశం ఉంటుంది ఈ తెలుగులో వచ్చిన దానివల్ల తీర్పుల్లో అన్న అంశాన్ని గుర్తించగలగాలనేది నా ప్రధానమైనటువంటి ఉద్దేశం.
ప్రతి ఒక్కరూ తెలుగు భాషలోని మాధుర్యాన్ని అనుభవించాలని ఏపీ హైకోర్టు సీనియర్ న్యాయమూర్తి జస్టిస్ కృష్ణమోహన్ అన్నారు. తల్లిదండ్రులు చిన్నారులకు మన కవులు, వాగ్గేయకారుల గురించి తెలియజెప్పాలన్నారు.
అందరికీ తెలుసు, దేశ భాషలందు తెలుగు లెస్స అన్నారు. పెద్దలు అన్నారు, మనము అంటున్నాం. కానీ అనుభవించటం ఎలా? మనం కూడా ప్రతి ఒక్కరూ అనుభవించాలిగా ఆ లెస్సదనాన్ని, ఆ మాధుర్యాన్ని. కేవలం ఇంట్లో మనం వాడుక భాషగా మాట్లాడుకుంటే సరిపోతుందా? అది తృప్తినిస్తుందా అని ఆలోచిస్తే సమాధానం కాదు అని అనిపిస్తుంది నాకు. కొద్దిగా ఈనాటి బాలలే బాల బాలికలే రేపటి భావి భారత పౌరులు అంటాం కదా. మరి వారిని తీర్చిదిద్దే క్రమంలో, మరి మాతృభాషలో వారికి ఆ మాధుర్యాన్ని చూపించేటువంటి క్రమంలో మరి కొంత పెద్ద పాత్ర తల్లిదండ్రులు పోషించాలి. ఎందరో మహానుభావులు ఈ మాతృభాషలో, ఈ తెలుగు గడ్డ మీద గొప్ప గొప్ప కవులు, పండితులు, రచయితలు, కళాకారులు, ఎందరో గాయకులు, వాగ్గేయకారులు ఎందరెందరో జన్మించారు. ఎన్నెన్నో గొప్ప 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 పుస్తకాలు వచ్చినాయి. కొన్నింటినైనా వారి ఇంట్లో పెట్టుకొని వారు తరచూ అప్పుడప్పుడు పెద్దవాళ్ళు చదువుతూ ఉంటే పిల్లలకి తెలియకుండా శ్రద్ధ పెరుగుతుంది. ఏమిటి ఈ పుస్తకం మా నాన్నగారు చదువుతున్నాడు, మా అమ్మ చదువుతోంది, లేకపోతే మా ఇంట్లో మా తాతయ్య గారు చదువుతున్నారు, ఏమిటి ఈ పుస్తకాలు? అలా ఆ రకంగా చిన్నగా పుస్తకాలు చదివేటువంటి అలవాటు, శ్రద్ధ కలుగుతుంది.
ప్రజల భాషలో న్యాయపాలన జరిగినప్పుడే ప్రజలకు న్యాయం చేకూరుతుందని తెలంగాణ హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ లక్ష్మణ్ అన్నారు. భాషాపరంగా ఎదురవుతున్న అనేక సంక్లిష్టతలు దాటుకుని మాతృభాషపై మమకారంతో తెలుగులో తీర్పులు ఇస్తున్నామని జస్టిస్ లక్ష్మణ్ వివరించారు.
పాలన జరగాలి, ఈ న్యాయ పాలనతో సహా. అప్పుడే ప్రజలకు అర్థమవుతుంది. ఇప్పుడు మేము ఇప్పుడు చెప్పాను, సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి గారు ఎందుకు, ప్రధానమంత్రి గారు ఎందుకు తీసుకున్నారు ఈ నిర్ణయం రెండు వేల పంతొమ్మిదిలో తెలుగులోకి ముఖ్యమైన తీర్పులు అనువాదం జరగాలి, high court and supreme court judgement ఉద్దేశం ఏంటి? తర్వాత తెలుగులోనే ఎందుకు కోర్టు ప్రొసీడింగ్ జరగాలి అంటే, కక్షిదారుడికి right of justice is fundamental right, it is part of article nineteen, part of article twenty one. అతనికి ఏం జరుగుతుందో తెలియాలి, అతను ఓడిపోతే ఎందుకు ఓడిపోయాడో తెలియాలి, గెలుస్తే ఎందుకు గెలిచాడో తెలియాలి అతనికి. అది ఉద్దేశం, ట్రాన్స్లేషన్ యొక్క ఉద్దేశం అది. తెలంగాణకు వచ్చేసరికి పదకొండు వందల తీర్పులు ఇప్పటి వరకు తెలుగులో ట్రాన్స్లేషన్ చేయడం జరిగింది. హైకోర్టు హైకోర్టు జడ్జిమెంట్లు పదకొండు వందలు. ఇన్ని సమస్యలు ఉన్నప్పటికీ కూడా, పదకోశాలు లేనప్పటికి కూడా, పదాలు లేనప్పటికీ కూడా తొంభై వేల పదాలతో, తర్వాత రిటైర్డ్ జడ్జిలు ఎలాంటి ఇది లేకున్నా కూడా పదకొండు వందల హైకోర్టు జడ్జిలను, హైకోర్టు జడ్జిమెంట్ ముఖ్యమైనటువంటి తీర్పులను అనువాదం చేయడం జరిగింది ఇప్పటి వరకు. తర్వాత సుప్రీంకోర్టుకు సంబంధించి రెండు వేల ఐదు వందల జడ్జిమెంట్స్ నుండి ఇప్పటి వరకు అనువాదం చేశామండి. రెండు వేల ఐదు వందలు సుప్రీంకోర్టు Telangana వరకు వస్తాయి. ఆంధ్రప్రదేశ్ హైకోర్టుకు వస్తే నేను అఫీషియల్గా ఇన్ఫర్మేషన్ తీసుకొని చెప్తున్నాను. ఆంధ్రప్రదేశ్కి వచ్చేసరికి ఐదు వందల నలభై ఏడు తీర్పులు హైకోర్టు తీర్పులు అండి ట్రాన్స్లేషన్ అయిన ఇప్పటికీ. సుప్రీంకోర్టువి ఎనిమిది వందల అరవై తీర్పులు ఇప్పటి వరకు ఆంధ్ర హైకోర్టు వాళ్ళు తర్మా అనువాదం చేయడం జరిగింది.